హాయ్ అండి. పిల్లలకి ఒక పూట స్కూల్ కదండి, మధ్యాహ్నం మంచి ఎండలో ఇంటికైతే వస్తారు. వాళ్ళు ఇంటికి రాగానే తాగడానికి ఏమైనా చల్లగా ఇస్తే బాగుంటుందని ఇలా ఇంట్లో ఏముంటే అవి జ్యూస్ అయితే చేస్తానండి. ఈరోజైతే ద్రాక్షకాయలు ఉన్నాయి, తిన్నన్ని తినేశారు. ఇంక ఇవి నచ్చలేదు వాళ్ళకి. జ్యూస్ చేస్తే వాళ్ళే తాగుతారని జ్యూస్ అయితే చేశానండి. ఈ జ్యూస్ అయితే మా అమ్మాయికి నచ్చలేదండి. మా అబ్బాయి తెలివితేటలు ఉపయోగించి వీటితో ఒక ప్రయోగం అయితే చేశాడు. అలా చేసినా కూడా వాళ్ళ అక్కకి నచ్చలేదు. ఇలాంటి జ్యూసులు ఎందుకు నచ్చుతాయండి వీళ్ళకి? బయట రోడ్డు పక్కన ఆ చేతులు ఈ చేతులతో తయారు చేసి ఇచ్చిన జ్యూసులు అయితే బాగా నచ్చుతాయి పిల్లలకి. ఇంట్లో చేసి పెడితే ఇలాగే ఉంటుంది. ఎండలో పడి వస్తారు, పోనీలే చల్లగా తాగుతారని నేను ఇంత కష్టపడి జ్యూసులు చేస్తుంటే వీళ్ళకైతే నచ్చట్లేదండి. నిజంగా బాగాలేనప్పుడైతే తాగుతారండి మా పిల్లలు, బాగున్నప్పుడు అస్సలు తాగరు. మా అబ్బాయి అయితే జ్యూస్ వద్దు, నేను ఐస్ తయారు చేసుకుంటానని నేను చేసిన జ్యూస్లో ఒక గ్లాస్ పాలు వేసాడు. వేసి బాగా కలిపి గ్లాసుల్లో అయితే వేస్తున్నాడు. వాళ్ళక్క అలాగైనా తినిద్దేమో అనుకున్నాడండి. అమ్మాయి ఒకసారి బాగాలేదు నేను తినను అంటే ఇంక అస్సలు తినదు. వద్దు అంటే వద్దు, రాక్షసి. ఏదైనా ఒక్కసారి అనిద్ది, ఇంక రెండోసారి బతిలాడినా తినదు తాగదు అండి. చూడండి, వీటికి పుల్లలు పెట్టకుండా స్పూన్లు అయితే పెట్టాడు. ఈ తెలివితేటలకైతే అస్సలు లోటు ఉండదండి. ఐస్ అయితే బాగానే ఉంది, జ్యూస్ కన్నా ఐస్ లాగా బాగుంది.